హే గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో ఏంటంటే మనం దంతాలు రకాలు, దంతసూత్రం గురించి తెలుసుకుందాము. ఒక మార్క్ పక్కా అయితే వస్తుందండి. సో ఈ విధంగా మనం కోడ్తో నేర్చుకుంటే ఏంటంటే రేపు మనకి ఎగ్జామ్లో కన్ఫ్యూజన్ లేకుండా కరెక్ట్ ఆన్సర్ పెడతాము.
సో ఇప్పుడు మనం దంతాల గురించి తెలుసుకుందాము. దంతాలు రెండు రకాలండి. అవి ఒకటి పాల దంతాలు, రెండు శాశ్వత దంతాలు. పాల దంతాలు ఎన్ని? 20. శాశ్వత దంతాలు 32. ఓకేనా? సో నెక్స్ట్ దంతసూత్రం గురించి తెలుసుకుందాం. పాల దంతాలు 20 అని చెప్పుకున్నాం కదా, దానికి దంతసూత్రం వచ్చేసి 2102/2102 అనమాట. ఇవేంటంటే మన పై దవడ కింది దవడ అని ఉంటుంది కదా, పై దవడలో ఒక పక్క మాత్రమే పళ్ళు. ఓకేనా? నెక్స్ట్ కింది దవడలో ఒక పక్క మాత్రమే. మీకు మొత్తం పై దవడ మొత్తం పళ్ళు రావాలంటే ఏం చేయాలంటే ఇంటూ 2 వేసుకుంటే పై దవడ మొత్తం పళ్ళు వస్తాయి. నెక్స్ట్ కింది దవడ మొత్తం పళ్ళు వస్తాయి. ఓకే, శాశ్వత దంతాల యొక్క సూత్రం ఏంటంటే 2123/2123 అనమాట. ఓకేనా? ఇక్కడ కూడా గుర్తుపెట్టుకోండి, మీకు పాల దంతాల విన్యాసం లేదా పాల దంతాల సూత్రం అని అడిగితేనే 2102 2102 అని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇలా శాశ్వత దంతాలని అడిగినా, లేదా మానవుని దంత సూత్రం అని అడిగినా, లేదు దంత సూత్రం ఓన్లీ పాల శాశ్వత అని ఏం పెట్టకుండా ఓన్లీ దంత సూత్రం అని అడిగినా ఇదే పెట్టాలండి. ఓకేనా? మీకు పాల దంతాలు అని పాల అని మెన్షన్ చేస్తేనే మనం 20 కానీ ఈ సూత్రం కానీ యూజ్ చేయాలన్నమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ దంత సూత్రాల గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ఇక్కడ చూడండి, మనం మానవుని దంత విన్యాసానికి ఒక సింపుల్ కోడ్ అయితే గుర్తుపెట్టుకుంటున్నాం అనమాట. ఆ సింపుల్ కోడ్ అనుకోండి, సో మనకి రేపు ఎగ్జామ్లో కన్ఫ్యూజన్ కాకుండా 1 మార్క్ ఈజీగా వచ్చేస్తుంది, టైం కూడా సేవ్ అవుతుంది అనమాట. సో కోడ్ చూద్దాం ఫస్ట్. కూర అచ్చ. ఏంటి కూర అచ్చ? కూర ఎలా ఉంది ఏంటి అని అడిగితే మనం ఏం చెప్తాం? కూర బాగుంది అని చెప్తాంగా. సో దాన్ని కూర అచ్చ అని పెట్టాం. నెక్స్ట్ ఇంకో కోడ్ కూడా తెలుసుకోవాలి మనకి. ఏంటిది? కోకిల కోతిని చూసి విరివిగా నవ్వింది. ఏంటి? కోకిల కోతిని చూసి విరివిగా నవ్వింది. కోతి చేష్టలు ఎలా ఉంటాయి మనకి? నవ్వు వస్తాయా రావా? సో అందుకే కోకిల ఏంటి కోతిని చూసి విరివిగా నవ్విందంట. సో ఈ విధంగా మీరు ఇది కూడా ఒక కోడ్ గుర్తుపెట్టుకోవాలి. ఈ రెండు గుర్తుపెట్టుకున్నారంటే మీరు దంతాల గురించి ఏ బిట్ వచ్చినా కన్ఫ్యూజన్ లేకుండా కరెక్ట్ ఆన్సర్ సింపుల్ 10 or 20 సెకండ్లో మీరు ఆన్సర్ చేసేస్తారు. సో చూడండి ఒకసారి. సో ఇప్పుడు కోడ్ గుర్తుపెట్టుకున్నాం కదా మనం, కూర అచ్చ అనేది దాన్ని ఇలా ఒక్కొక్క లెటర్గా డివైడ్ చేసి రాసుకోండి. సో ఫస్ట్ అందులో కు అంటే ఏంటి? కు అంటే కుంతకాలు. ఏంటి ఫస్ట్ కు అంటే కుంతకాలు. రా రదనికలు, రా అంటే రదనికలు. ఆ అగ్రచర్వణకాలు, ఆ అగ్రచర్వణకాలు. చ చర్వణకాలు, చ చర్వణకాలు. వీటికే మరొక పేర్లు ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ కదా, వీటినే మనం మన భాషలో వాడే అయితే ఇవి, కానీ వీటికి మరొక పేర్లు ఉన్నాయి కదా, అవి ఇప్పుడు వాటి కోసమే ఈ కోడ్ కూడా రాసుకున్నాం అనమాట. చూడండి, కోకిలలో కో, కోతిని చూసి కో,
చూసి వి విరివిగాలో వి, నవ్విందిలో నా, ఈ 4 కూడా మనం గుర్తుపెట్టుకున్నట్లయితే వరుసనవి. కోకిలలో కో తీసుకుంటే కో అంటే కొరకు దంతాలు, కో అంటే కోర దంతాలు, వి విసురు దంతాలు, నా నములు దంతాలు. ఓకేనా? ఇప్పుడు ఫర్ సపోజ్ రదనికలకు మరొక పేరు ఏం పేరు అంటే కోర దంతాలు అనాలి. అగ్రచర్వణకాలని ఏ దంతాలను పిలుస్తారంటే విసురు దంతాలు. సో ఈ విధంగా ఇవి తెలియాలి, ఇది తెలియాలి. ఓకేనా? సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు మన కొరకు దంతాలు ఎన్ని ఉన్నాయి? 8 ఉంటాయి. అంటే కొరకు దంతాలు ఎన్ని ఉంటాయంటే మొత్తం 8 ఉంటాయండి. పైన 4, కింద 4. ఓకేనా? నెక్స్ట్ కోర దంతాలు 4, విసురు దంతాలు 8, నములు దంతాలు 12. ఓకేనా? చూడండి, ఇక్కడ మనకి కొరకు దంతాలు విసురు దంతాలు 8 8 సేమ్గా ఉన్నాయి. కోర దంతాలు వచ్చేసి 4, నములు దంతాలు 12. ఓకే, నీ మొత్తం కలిపితే మనకి 32 వస్తాయి. సో ఇవి ఎలా గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే అదే మనకి దంతసూత్రం ఉంది చూడండి. క్రింది దవడ దంతాలు, పై దవడ దంతాలు. చూడండి, దంతసూత్రం ఏమని చెప్పుకున్నాం మనం? 2123 by 2123. So ఇదేంటంటే దవడలోని ఒక భాగం మాత్రమే. సో ఇంకో భాగం కూడా ఉండేది కాబట్టి ఇంటూ 2 చేసుకున్నాం అనుకోండి, మొత్తం మనకి పై దవడలోని భాగా, కింది దవడలోని భాగాలు, పై దవడలోని భాగాలు మొత్తం వచ్చేస్తాయి. సో చూడండి, 2 2s are 4, 2 1s are 2, 2 4s are 4, 2 3s are 6. ఈ విధంగా మనం పైన కింద 2తో మల్టిప్లై చేసుకుంటే ఇప్పుడు చూడండి మనకి పైన 4246 by 4246 ఇలా వచ్చినాయి. ఇప్పుడు ఏం అడుగుతారంటే వీటిలో ఈ దంతసూత్రం మనకు గుర్తున్నట్లయితే చర్వనకాలు ఎన్ని అని అన్నాం అనుకోండి. చర్వనకాలు ఎన్ని అంటే వీటిలో మనకు తెలియనప్పుడు మనం ఏం చేస్తాం, మీరు ఇక్కడ జస్ట్ కోడ్ రాసుకోండి, కూర అచ్చ. చర్వనకాలు ఎన్ని ఉన్నాయి? 6 ఉన్నాయి. అదే అగ్ర చర్వనకాలు 4 ఉన్నాయి, రదనికలు 2 ఉన్నాయి, కుంతకాలు 4. సో వీటికే మరి ఒక పేరు నములు దంతాలు అన్నారు అనుకోండి. నములు దంతాల పేరేంటి? చర్వనకాలు. అవి ఎన్ని ఉన్నాయి? 6. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, బిట్ ఎలా అడుగుతాడంటే మీరు మనం దంతసూత్రం తెలుసు కదా, అసలు ఎన్ని ఉంటాయి? ఫర్ సపోజ్ చూడండి, కొరకు దంతాలు 8. బిట్లో ఏం అడుగుతాడంటే మీ క్వశ్చన్ ఫార్మేషన్లో మానవునికి క్రింది దవడలో కొరకు దంతాలు ఎన్ని ఉంటాయని అడుగుతారు. మనం ఏంది గబగబా కోడ్ రాసేసుకుంటాం, కొరకు దంతాలు 8, ఓకే అని గబగబా 8 పెట్టేస్తాం. కానీ ఏమని అడుగుతున్నాడు? కొరకు దంతాలు క్రింది దవడలో అంటున్నాడు. క్రింది దవడలో అంటే మనకేంటి, ఇక్కడ చూడండి, వీటిలో కొరకు దంతాలు అంటే కొంతకాలకే క్రింది దవడలు ఎన్ని ఉన్నాయి? 4. అప్పుడు ఆప్షన్ ఏంటి? 4. అర్థమైందా? సో అక్కడ మనం బిట్టు గమనించాలి, మొత్తం అడుగుతున్నాడా లేకపోతే కింది దవడ పై దవడ అని అడుగుతున్నాడా, ఏమని అడుగుతున్నాడు, బిట్టు ఎలా అనేది 1కి 4 సార్లు చదువుకున్నాక అప్పుడు మాత్రమే మనం ఆన్సర్ చెయ్యాలి. ఓకేనా? సో ఇది మనకి ఒకవైపు భాగం మాత్రమే. ఇప్పుడు పై దవడలో ఒకవైపు భాగమే, ఇది ఇంకో వైపు ఉండాలి కదా, సో అందుకని 2. ఇది కూడా కింది దవడలో అలా అనమాట. సో ఆ విధంగా మనం 2తో మల్టిప్లై చేసుకుంటే మొత్తం ఇక్కడ వస్తాయి.
సో అలా కాకుండా రదనికలు మొత్తం ఎంత అంటే అప్పుడు పైన కింద కలిపి 2 + 2 4, అంతేనా? ఇక్కడ రదనికలు 4 వచ్చేసినాయి అలా. లేదు చర్వణకాలు మొత్తం ఎన్ని అంటే 6 + 2 6 + 6 12, 12 వచ్చినాయిగా. సో ఈ విధంగా అనమాట. పై దవడలో ఎన్ని ఉంటాయి, లేకపోతే కింద దవడలో ఎన్ని ఉంటాయి, లేకపోతే మొత్తం కలిపితే ఎన్ని, అసలు బిట్ ఎలా అడుగుతున్నారని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనందరం గమనించుకోవాలి. దాన్ని అదొక్కటి మీరు చూసుకున్నారట్లా అంటే అదొక్కటి మీరు చూసుకున్నట్లయితే బిట్ అనేది ఈజీగా కరెక్ట్ చేస్తారు. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ మిమ్మల్ని ఒక సింపుల్ క్వశ్చన్ అయితే అడుగుతాను, మీరు ఎంతమందికి తెలుసో దాన్ని కింద కామెంట్లో ఆన్సర్ చేయండి. ఓకేనా? దంతాలు అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? ఓకేనా? దంతాలు అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.